వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
शीर्ष पुरुषः सहस्राक्षात् सहस्रवा सवोमं विश्वतो ऋत्वा अच्चतिष्ठद्दशाङ्गलं पुरुष एवेदगं सर्वं यद्भोचं मिच्छभव्यम् उतामृतत्वशीशाना यदन्नेनातिरोहति एतावानस्य महिमा अतोऽध्याया यच्च पुरुषः पादोऽस्य विश्वभूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादोर्ध्वोदेत् पुरुषः। శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జనని, అనయము నమము కనికరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయ జగదీశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కళాజ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ శాశ్వత మంగళహారతి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ సర్వమంగళ. కథ ఉంది, చెప్తాను వినండి. పూర్వం ఒకప్పుడు తుంగధ్వజుడు అనేటువంటి ఒక రాజుగారు ఉండేవారంట. రాజుగారికి వంద మంది కొడుకులంట. అంతేకాకుండా రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా తన సొంత బిడ్డల పెంచి రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవారంట. రాజుగారు ఒక రోజున అరణ్యానికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి కుర్రముగాలను వేటాడి తన అంతఃపురానికి వస్తున్నటువంటి మార్గ మధ్యమున గొల్లవాళ్ళందరూ ఒక మారేడు చెట్టు కింద కూర్చుండి సత్యనారాయణ వ్రతమును ఆచరిస్తూ ఉంటారంట. గొల్లవారు ఇచ్చిన ముందు ఏం చేస్తారంటే ప్రసాదం ముందు రాజుకి ఇచ్చిన తర్వాత మనం అందరం తీసుకోవాలని చెప్పేసి ప్రసాదం తీసుకొని వచ్చి రాజు వద్ద పెట్టేసి మళ్ళీ వాళ్ళందరూ భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకుంటారంట. కానీ గొల్లవారు ఇచ్చిన ప్రసాదం నీచంగా భావించి ప్రసాదం తీసుకోకుండానే తన అంతఃపురానికి వెళ్ళిపోతారంట. ఆ విధంగా స్వామివారి యొక్క ప్రసాదం నీచంగా భావించి ప్రసాదం తీసుకోకుండా వెళ్ళడం వలన రాజుగారికి ఉన్నటువంటి వంద మంది కొడుకులు రోగగ్రస్తులవుతారంట. రాజ్యమందు దరిద్రం వస్తుందంట. రాజుగారికి మనోవిచారంలో ఎక్కువైతుందంట. ఈ విధంగా అన్ని కష్టాలు ఒకటేసారి వచ్చేసరికి భగవంతుడే నాకు ఇప్పుడు దిక్కు అని చెప్పేసి గొల్లవారి వద్దకు వచ్చేసి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం ఆచరించి, నేనైనా తెలిసి తెలియక తప్పు చేసి నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించి నా రాజ్యాన్ని నా కుటుంబాన్ని రక్షించండి అని చెప్పేసి భగవంతుని వేడుకుంటారంట. ఆ విధంగా వేడుకున్న తర్వాత భగవంతుడు భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించడం వలన తృప్తి పొందేసి రాజుగారికి ఉన్నటువంటి వంద మంది కొడుకులను ఆరోగ్యవంతులు చేస్తారంట. రాజ్యం ఎప్పుడు సుభిక్షంగా ఉండేటువంటి వరాన్ని ప్రసాదిస్తారంట. రాజుగారు అని లేదంటే షావుకారులు ఎవరైనా ఆ ఈ సత్యనారాయణ వ్రతాన్ని చిన్నగా చూస్తే వాళ్ళు కష్టాల పాలవుతారంట. వచ్చి పడ్డది ఎంత పెద్ద కష్టమైనా సరే, కలిమాయైనా సరే, ప్రారంధ కర్మైనా సరే నీవే నాకు దిక్కు అని చెప్పేసి నమ్మి కొలిచిన వారికి తప్పకుండా విజయం కలుగుతుందంట.
పెళ్లి కావాల్సినప్పుడైనా, సంతానం కావాల్సినప్పుడైనా, ఏదైనా గొడవ వచ్చినప్పుడైనా సరే ఈ వ్రతం ఆచరించడంతో తప్పకుండా విజయం కలుగుతుందంట. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణని, కొందరు సత్యదేవుడని ఎవరి ఇష్టానుసారం వారు పెంచుకుంటూ ఉంటారంట. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ఆచరించేటువంటి వ్రతాల్లో మొట్టమొదటి వ్రతం అంటే ఈ సత్యనారాయణ స్వామి వ్రతము. సత్యనారాయణ వ్రతం చేసుకునేంత శక్తి లేకపోయినా, అంత సమయం లేకపోయినా వ్రతం జరుగుతుండగా పూర్తి వరకు అక్కడ ఉండి ఆలస్యం ప్రసాదం తీసుకొని భక్తి శ్రద్ధలతో భగవంతుని వేడుకున్న వారు కూడా తప్పకుండా వారు కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయంట. అంతేకాకుండా ఈ వ్రతం చేసుకున్న వారికి చేసుకున్న ఫలితాలు, విన్న వారికి విన్న ఫలితాలు, చూసిన వారికి చూసిన ఫలితాలు ఉంటాయని చెప్పేసి సాక్షాత్ శ్రవణ నారాయణమూర్తి నారద మహామునితో చెప్పినాడంట. ఇది ప్రథమోధ్యాయ పంచమోధ్యాయ స్కందపురాణ నిర్వాకాండ పంచమోధ్యాయ సమాప్తః. బోలో సత్యనారాయణ భగవానికి.
జై.